ఓకే అండి, హాయ్ అందరికీ.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు వచ్చి
మళ్ళీ వచ్చాము. ఈరోజు మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా ఎక్కువ క్వాంటిటీ ఫుడ్తో వచ్చామన్నమాట.
ఎక్కువ క్వాంటిటీతో వచ్చినాం
అదేంటంటే చూపెట్టి
చికెన్ బిర్యానీ. ఇంకోటి నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మొన్న ఫైవ్ ఎగ్స్ తిన్నాం కదా, బాగుంది. నేను నేను ఏమైతే మంచిగా ఉన్నా అని నేను అన్నా, బావనేమో టైట్ అవుతుంది అన్నాడు. నాకు గంట సేపు దాకా ఏం కాలే, గంట అయినాక చూసుకో మొత్తం ఎక్కువ వస్తుంది, టైట్ అయింది, అట్లయింది. నేనేమో మంచిగా ఉందని చెప్పిన వీడియోలో, కానీ ఒక అట్లయింది అనమాట.
వామిటింగ్ వచ్చినట్టు అయిందనమాట.
ఒకటేసారి తినడం వల్ల, స్పీడ్ తినడం వల్ల
చాలాసేపు అట్లా స్పీడ్గా తినడం వల్ల నా మొత్తం నమలలే మళ్ళా నా అసలు
నైట్ నైట్ నమ్మినా కానీ ఏమో ఇంక అట్లా నైట్ తొమ్మిది వరకు అట్లా అయింది. జర్ర నైట్ తినేటప్పటికి కొంచెం కూల్ అయింది, ఒక అట్లా అయింది మొన్న అయితే. మరి ఈరోజు ఇంకా బాగా ఎక్కువ క్వాంటిటీ అంటారు, ఎవరు చూడాలి ఎట్లా అవుతుంది ఈరోజు. ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేసిన, నిన్న సండే తెచ్చుకోలేదు, ఈరోజు మండే రోజు తెచ్చినాను అనమాట.
అన్నం
లాగ్ అయితే ఇది చూపిస్తాను మీకు ఒకసారి. ఓ
ఇప్పుడే తీసింది పొయ్యి మీదకి, వేడి వేడి ఉన్నది. మరి అది ఎట్లా ఎంత అగ్గ తీసి మెత్తన ఎర్రది మెత్తి జర ఫోన్ కదులుతుంది, ఏం కదలకుండా.
గమెత్తి బిడ్డ నాకు గమెత్తి రా, ఇటు పెట్టుకుంటా, ఇది పెట్టేసి
ఎట్లా ఇప్పుడు అన్న
వేసేసాయి.
అవి కష్టమే. నువ్వే షాప్ ఉబ్బరిస్తుంది. మధ్యాహ్నం పన్నెండు అవుతుంది ఇప్పుడు టైం. ఆకలి అవుతుంది, ఆకలి అయ్యే టైంకి పెట్టుకున్నాం ఇక.
ఒక లెగ్ పీస్, ఒక లెగ్ పీస్, లెగ్ పీస్ ఒకటి,
లెగ్ పీస్ ఒకటి,
ఇంకో లెగ్ పీస్.
ఇంకోటి ఎందుకు ఇస్తుంది, ఇంకోటి లెగ్.
అన్నమేయండి, రైసే
ఈ తర్వాత ఇందేసి చేస్తా.
రైస్
పీస్ ఒకటేనా?
పీస్ తర్వాత వేద్దాము, అన్నము వేసినాక.
పీసులు ఒకటేనా?
ఏ ఇంకొంచెం పెట్టుకోవాలి
అన్నం వేసినాక వేస్తావా?
పీసు.
ఒకటి వచ్చింది ఇలా ఆల్రెడీ. మరి
ఒకటి వచ్చింది చూడు.
ఇంత అన్నం తింటావా? మరి ఎంత పెట్టుకుంటావు?
నేను అందుకే అయితే సేమ్ అవుతుంది.
సరే ఇప్పుడు ఏదా
ఇప్పుడు ఒక బౌల్ తీసింది, ఆ బౌల్తో వదలను అలా.
ఇది ఎక్కువ అవుతుందా? ఏం కాదు, చూద్దాం, నువ్వు ఇంట్లో చూద్దాం.
పట్ వైట్ రైస్ పెట్టాలి ఎట్లయినా. అబ్బో
ఓకే సరిపోతుంది. నిండింది.
ఈ పీసులు అంటే కానీ
పీసులు ఇంట్లో వేస్తారు అయినా బౌలు వీడికి వచ్చింది అంటే ఫుల్ కంప్లీట్ కంప్లీట్ ఫుల్ కాలే.
ఇగో మూడు
చాలు తీయదు.
చాలా అలా ఒక పీస్ వచ్చింది ఆల్రెడీ, అది బోర్లు వేసేసి
ఇది కాదు మెల్ల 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 ఆగపడకు, కాలుతుంది.
ఇక అట్లా ఉంచు.
ప్లేట్ నిండా అయిపోయింది అన్నం. ఇది ఇది తినుడు ఎట్లనో ఏమో భయం అవుతుంది.
ఆ పీస్ వేసేసి వేస్తావు నీకు ఒక నిమిషం ఆగండి.
ఇది సైడ్ పెట్టేస్తా ఈ ప్లేట్.
ఆ పీస్ వేయాలి మధ్య లాస్ట్ చేస్తావా?
ఎస్, ఈ పీసు లెగ్ పీస్ ఒకటి వేసేస్తాను ఇప్పుడు ఇంతకుముందు.
ఇలా ఇలా ఒక పీస్ వచ్చింది.
ఓకే, ఇంకా రెండు పీసులు మూడు పీసులు వేసినాయి, రెండు పీసులు సూప్ వేసుకో. వేసి ఇవాళ అన్నం మస్తు ఫుడ్ మస్తు అవుతుంది ఇక, చూడాలి ఇక.
ఎన్ని వేసిన పీసులలో
పీసులు ఇంకా రెండు వేసుకోవాలి ఇక, ఒకటి
రెండు అంతేనా రైస్?
రెండు. ఓకే, ఇది ఇది ఇంకోటి.
ఇంకో పళ్ళు మీసిద్దా అట్లా వేద్దాం.
ఓకే, అది ప్లేట్.
కన్నా నీకేస్తుంది. వీళ్ళు ఉన్నదే పోటీ గట్టిగా.
ఇలా గట్టిగా అవుతుంది పోటీ.
ఇక కన్నకు లెగ్ పీస్. నేను వైట్ రైస్ వేసుకో.
అయితే మళ్ళీ ఇది ఏంటంటే బిర్యానీ కాబట్టి సన్న బియ్యం పెట్టి ఇవాళ మొత్తం కంప్లీట్గా సన్న బియ్యమే. ఇదివరకు చేసినప్పుడు అంటే ఎప్పుడు కానీ అవి కొంచెం రేషన్ బియ్యం కూడా కలుపుతుంది, దొడ్డు బియ్యం.
కన్నా నువ్వు కారం అయితే కన్నా ఇది
ఇప్పుడు అట్లా కలపలే, ఎందుకంటే పోటీ కదా, తినేటప్పుడు జర ఈజీగా పోవాలని.
అది వేసుకోవచ్చు. ఇలా లేదు బిడ్డ, ఎక్కడ వేసుకోవచ్చు. వెనక రూమ్ పో.
సరే తిను, పక్కకు పెట్టేసి రెడీ. ఆకలి అవుతుంది నాకు. సరే సరే, నువ్వు వచ్చినాకనే. ఇగో ప్లేట్, ఈ ప్లేట్ నాకు. ఒకటి ఒకటి ఉల్లిగడ్డలు కోసుకున్నాము.
నేను కూడా వేసుకుంటా చాలా.
వేసుకో వేసుకో. సరే,
Same same quantity, same same.
నాలుగు నాలుగు ఉల్లి పీసులు, ఉల్లి పీసులు నాలుగు వచ్చినాయి.
ఇంకో బోల్ ఎక్కడ పెడుతుండు పెడుతుంది నేను
నాలుగు నాలుగు నాలుగు
అంతే.
ఒక లెగ్ పీసు, మూడు చిన్న పీసులు, వేరే పీసులు పట్టుకో. ఇటు పెడదా. ఇది కొంచెం చల్లారాలి నాకు వరకు.
స్పైసీ సరిపోతుంది డౌట్ నాకు.
దీనికే
మొత్తం మొత్తం కింద స్పైసీ ఉందని కొంచెం వేసుకుంటున్నా.
సూపా వేసుకుందాం. ఇంకా కొంచెం సూపు జర అంత వైట్ అన్నం ఉంది, అది వేస్ట్ అవుతుంది మళ్ళీ.
కొంచెం వేస్తాం మమ్మీకి అది నేను మొత్తం మీద మీద వేసుకున్నాం.
కొంచెం చూపెట్టేటు
చూపిస్తా చూపిస్తా
కొంచెం ఒక్క చెంచా కంటే సగం.
కొంచెం
వైట్ రానియకు నీకా?
నీకే.
నా వైట్ రానీకు మస్తు ఉంది వైట్. వేరే అయితే అడుక్కించింది కొంచెం సూప్ వచ్చేగా మూలకించి ఆగా తీసేయి. రైట్, ఇక కొంచెం ఇంతే.
మస్తు క్వాంటిటీ ఎలా అయితే బావా
ఫుల్
ఉన్నదే దోశ.
ఎంత టైం పడుతుంది తినేసరికి? అరగంట పడుతుంది, ఎంత పడుతుంది?
క్వాంటిటీ అయితే ఇలా సూపర్ ఎక్కువ, మేము రోజు తినంత. స్టార్టా?
స్టార్ట్ చేద్దామా? దారా వన్ టూ త్రీ అందుదా
ప్లేట్ కనబడతారు.
ప్లేట్లు. అమ్మా
కింది పెట్టుకున్నావా మరి? మనం గిట్ల పెట్టుకున్నా కనబడేది కానీ
ఎందుకు మీద పెడుతుంది మొన్న ఫోన్ మీదకి పెట్టింది.
మొత్తం స్టార్ట్ చేసుకోవద్దు, రెడీగా పెట్టుకోవద్దు డబ్బా అంట. రెడీ కలుపుకో కలుపుకో మమ్మీ కలుపుకోదు నన్ను మమ్మీ.
సరే చెప్పు, వన్ టూ త్రీ అను.
Ready one two three four start.
Right,
మెల్లగా తిను మమ్మీ, మెల్లగా తిను.
బాగుంది.
అదేం తినాలి
ఇంకేంది,
టేస్ట్ మాత్రం మస్తుంది.
కారం స్పైసీ మసాలా ఏది లేదు కదా. నువ్వు మెత్త కన్నా డైరెక్ట్ మెత్తగా మెత్త మెత్త
లేదు.
తిన్నాను.
ఇట్లా బాగుంది.
మెత్త మీద పెట్టుకుని తింటున్నాం అనుకోకూడదు, ఎందుకంటే
ఎంత జరుగుతుంది?
ఇలా బాగానే
అవును.
హండ్రెడ్ కూడా
నా అన్నం ఎక్కువ ఉన్నట్టుంది మరి. నువ్వు వచ్చింది ఇప్పుడే.
నానా
అవును, టేస్ట్ మంచిగా అయింది ఈసారి. స్పైసీ కాలే బాగా, మసాలాలు లేవు.
అన్నం అయిపోతుంది.
చూడండి కాదా?
లేదు
నీదే ఉంది ఇంకా, నీదే అయిపోతుంది ఇంకా.
అయిపోయింది.
ఇంత పెట్టుకుంటుంది.
తింటారు పాపం.
ఎందుకంటే ప్లేట్ నిండు నీకు.
నాది ప్లేట్ నిండు ఉంది మరి, నీ లేదంటున్నా. నేర్చుకుండు. వేడి ఉంది అన్నం అయితే. దాడన్నం తక్కువ ఉంది కన్నా,
మీది తక్కువ ఉంది ఇంకా తిన్నా.
నా అంత ఎక్కువ ఉన్నట్టుంది కదా అన్నం. నిజంగా చెప్పే ఇంకొచ్చింది
ఇదంతా ఇంక తక్కువ ఉంది చూసుకో.
కాదురా. నాకు అయిపోయింది, నిండిపోయింది.
ఇట్లా నిజంగానే మమ్మీది ఎక్కువ అయింది చూడు. నువ్వే ముందు ఎక్కువ గుద్దలు పెట్టుకున్నావు.
నొత్తున్నాయి కాళ్ళు ఇట్లా ఇట్లా.
డాడీ అనుకున్నాను.
చాలా అయిపోయింది, అయిపోతుంది బావది.
నీ తక్కువ ఉంది.
బొక్కలు ఉండాలి కానీ పీసులు ఉండద్దు. లాస్ట్ మూమెంట్ దాకా తెలియదు. తింటుంది ఆయన.
అబ్బో
నేను నమ్మ.
రెండే బుక్కలు ఉన్నాయి.
డాడీ ఒకటి అయిపోయిందా?
బాబు
మాట్లాడకలే
బాబు ఆగమవుతుంది మనకు మొన్న వస్తాయి నిజంగా.
మమ్మీ, నేను ఎందుకు ఎక్కువ అవుతుంది చెప్పాను, నన్ను మాట్లాడుతున్నావు అందుకే.
బాబా ఆపాల
మాట్లాడుతుంది.
నువ్వు ఎక్కువ డాడీ తక్కువ రావు.
లాస్ట్ వరకు అర్థం కాదు. ఇక సమయం కాదు, అసపత తినేస్తాయి.
లాస్ట్కే
లాస్ట్లో మళ్ళీ నాకు ఏందో తట్టుకుంటుంది. అయిపోతా,
ఏం తక్కువ డాడీ.
కడుపు దెబ్బ టైట్ అవుతుంది.
అయింది అల్లన్నది. ఆగు బాబా, ఆగమవుతుంది నాకు కొంచెం గట్టి అయింది నిజం.
అమ్మా
నిజమే అందుకనే చేసుకోవాలి తింటుంది నిజంగా.
అమ్మ నిన్న డాడీ గారం డాడీ డాడీ ఎగ్గురించి ఆవంతో మెల్లమెల్ల తినలేదా డాడీ?
తిన్నారా
నిన్న నువ్వు నిన్న నువ్వు గెలిచినావు, ఏది డాడీ గెలుగుతాయి? డాడీ
వద్దురా. మమ్మీ మమ్మీ దగ్గర పైసలు ఎక్కువ ఉండాలి. నాకు చెమటలు వస్తున్నాయి.
డాడీకి ఏమొస్తుంది?
దారి అయితే బాగా ఏంటంటే అది ఉన్నది.
మమ్మీ నీకు అర్థమైంది, డాడీ ఎక్కువ వేసుకోలేదు, తర్వాత వైట్ రైస్ వేసుకోలేడా? ఇలాగంటే డాడీ ఎక్కువైంది.
కాదు నాన్న, నేను చేస్తున్నా.
ఎక్కువ తక్కువ ఏం లేదు.
అసలు పీసు పెట్టుకున్నాడు మనం ఇంకా రైస్ తీసేసిండే
అందుకే డాడీ అన్నంలో పీస్ పెట్టుకొని తింటున్నావు చూసినా?
నిజంగా.
ఓ పెట్టే డాడీ అయిపోతుంది, నువ్వు దెబ్బ తింటే నీ కూడా అయిపోతుంది. నువ్వు డాడీ
అన్న అయిపోలే,
మమ్మీ అయిపోతుంది.
నములు నములు కడుపు వస్తుంది. అలసిపోయినాం.
ఓపిక వచ్చి తినాలి.
తక్కువ క్వాంటిటీ పెట్టుకోలే. ఓ అయితే పీసులు తినలేకపోయినా. లివర్ ఫ్రై చేసిన
అది ఎందుకు అలా?
డాడీకి పెద్దది వేసి చిన్నది.
సరే ఒకటి
ఒకటా? ఇది ఒకటా?
అది సమ్ పీస్ అటుపోయింది అంత కూడా తినాలి.
డాడీ దెబ్బ తిను. మమ్మీ అయిపోతుంది, నువ్వు లివర్ తిను.
ఏంది బాబు తింటున్నానే?
ఏం చేసినా ఇప్పుడు?
ఏం చేయలేదు నేను. ఏం చే నిజం, నువ్వు ఇంకా కావాలంటే వీడియో చూసుకో. మ్మ్. తింటున్నా.
అయిపోయినాక చూస్తా.
బొక్క అవునా మరి? మ్మ్. అంతే బొక్క కూడా.
బొక్కట్లు నమ్ముతారు.
ఇవన్నీ బొక్కలు కూడా అంతే.
నన్నొద్దు, బొక్కలు ఉండాలి. మమ్మీ తింటుంది బొక్కలు.
బొక్కలు అమ్మే.
గడ్డలు తిను.
నా రెండే బొక్కలు, ఆ బొక్కలు అమ్మ.
గడ్డలు తినేసి గడ్డలు తినే. డాడీ అనలేదా? ముందేమో కదా మెల్లగా తింటే లాస్ట్ ఏమో డబ్బులు నేనే అనలేదా?
మంచిగుందా లివర్ కదా? మంచిది కదా?
ఇలా మమ్మీ చేస్తే బొక్కలు తింటది, చీటింగ్ చేస్తుంది.
ఓ రైస్ మస్తు ఎక్కువైంది.
ఉల్లిగడ్డ లాస్ట్.
మస్తు ప్రయత్నించిన గెలవడానికి.
కంప్లీట్. నేను నీళ్ళు తాగుతా.
నీళ్ళు కూడా తాగదు, ఎట్లా ఎట్లా తిన్నాడేమో అసలు. నీళ్ళు కూడా తాగడు.
నువ్వు తాగినావా?
నేను తాగినావు నాలుగు సార్లు అయినా.
నాకు అలవాటు లేదు మధ్యలో తాగుడు.
ఇలా నేనే
ఆ పీసులు అన్నీ అట్లా ఉంది, అన్నం వేసుకున్నాను. అంటే రైస్ తక్కువ వేసి పీసులు ఎక్కువ వేసుకున్నాను. ఆ పీసులు అట్లా ఉంది అలా.
చిన్న మన తెల్లని అనుకోండి.
డాడీ చేసిన
షాప్కి పోవాలి, మళ్ళీ ఆడ ఎట్టెట్ అవుతుందో ఏమో కడుపు అంతా టెన్షన్ అవుతుంది.
నేను
నువ్వు అనేనా?
ఏంటి గెలిచిందా? ఇట్లా కూడా అడుగుతారా?
వీడియోలో ఉంటాను.
ప్లేట్ ఖాళీ అయింది మొత్తం, బొక్కలు గిక్కలు అంతా.
మొన్న నేను గెలిచిన, ఇలా బాగా గెలిచిండు. మొన్న కూడా శృతిలో తప్పింది అది.
ఎప్పటికీ ఎక్కువనే పెట్టుకోవాలి ఇక, ఎప్పుడు పెట్టుకున్నాం మళ్ళీ.
అమ్మ నా వల్ల కాదు అబ్బో,
అట్లా కాదన్నా, అందుకనే పెట్టుకోలేదు అది గుడ్డు.
ఓడిపోయినా నేను, ఒప్పుకోవాలి.
అబ్బా సరే, కానీ ఇంకా నెక్స్ట్
ఇక అంతే, నేను మళ్ళీ తింటా.
ఓకే ఎమ్మెల్యే తినదు ఇక ఓడిపోయింది ఓడిపోయింది.
ఆములు
లాస్ట్ టైము వంద రూపాయలు ఇచ్చావా?
నువ్వు నాకు
నేనే ఇయ్యాలా? ఈ వంద కా వంద చెల్లు.
ఎందుకు చేయాలి?
అట్టెట్టున్నది మనం అన్నాం, ఎవరు కలిసినా వందకి సెలవు కాదు, మనం ఎన్ని జమ అయితే చూడాలని చెప్పినాం.
అవును
ఓ డాడీ నీకే రావాలి కదా, నేను నువ్వు ఓడిపోయినావు, గెలుస్తావా అనిపించింది.
నా దగ్గర టూ హండ్రెడ్ ఉన్నాయి, బావ దగ్గర హండ్రెడ్ ఉన్నాయి. మొన్న వంద ఇస్తే నా దగ్గర త్రీ హండ్రెడ్ అవుతాయి. ఈరోజు బాగా వంద ఇస్తే త్రీ హండ్రెడ్ అవుతాయి.
మరి ఇలా గెలిచినావు అది నువ్వు వేసుకోవాలి.
నాకు టూ నీకు టూ హండ్రెడ్ అయితే నాకు త్రీ హండ్రెడ్, నేను నీ దగ్గర వన్ హండ్రెడ్ నా దగ్గర ఎక్కువ ఉంది.
ఓకే,
అది కాదే మమ్మీ,
అట్లా కాదు, పైసలు మమ్మీకి ఇస్తే మమ్మీ నాకు ఇస్తుంది.
ఈ డాడీ కలిసింది కదరా, ఇప్పుడు డాడీకి వెళ్ళలేదు.
తమ్ముని తాకితే దెబ్బ తాకుతుంది.
మళ్ళీ ఇంకింది పైసలా?
తమ్ముని తాకితే రాగానే తలకాయ కాడ పెట్టిన కట్ట కాళ్ళు.
ఓకే ఫ్రెండ్స్, అయ్యా
అబ్బా ఇక
గట్టి పోటీ ఎలా నాకు అన్నం ఎక్కువ పెట్టి తినకుండా చేసింది. నేను అన్నం రైస్ తక్కువ అయితే నేనే గెలుతుంది కదా.
అసలు నీకే తక్కువ వచ్చింది, నీకు తెలుస్తలేదు. ఇంకా
మస్తు ఉన్నాడు అబ్బా.
ఫస్ట్ నా దాంట్లో వేసిన దాంట్లో ఎక్కువ వచ్చింది, నిన్నే ఇంకా పీసులు వేసాం, నీ దాంట్లో తక్కువనే వచ్చింది. ఏం కాదు, తక్కువ ఎక్కువ అని కాదు, మరి ముందే చూసుకోవాలి, ముందర చూసుకోవద్దా?
నీ ప్లేట్ నేను తీసుకున్నాను,
తీసుకొని ఉంటుంది.
సేమ్ వేసినాం కానీ నేనే
ఓకే, జర సేపు రిలాక్స్ కావాలి, అట్లయితేనే సెట్ అవుతుంది కడుపులో. లేకపోతే ఒకటేసారి మనం పెటకుప్ప మీద చెత్త పోసినట్టు ఒకటేసారి వేస్తే అంత లోపల అట్లే ఉండిపోతుంది. జర్ర కొంచెం అట్లా అయిన తర్వాత ఓకే. ఇది ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో పోటీతో కలుద్దాం. అందరం నేను తినుడైతే ఆపుతలేదు.
<laughs> బాయ్.